ఆఫీసర్ ఈ ఫైనల్ ఛార్జ్ షీట్ వేసి 7 నెలలు అయింది కదా, ఇప్పటి వరకు ఎందుకు మాట్లాడలే, ఇప్పుడు ఎందుకు వచ్చి మాట్లాడుతుంది? రెండు కారణాలు. ఒకటి, నాన్న బెయిల్ అప్లికేషన్ వేస్తున్నారు, దాన్ని ఎట్లయినా చెడగొట్టాలి. 2.5 సంవత్సరాల నుంచి చెయ్యని తప్పుకు మేము జైల్లో ఉన్నామండి. ఒక్కసారి కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడలేము మేము. ఎందుకంటే మాకు ఇప్పటికీ నమ్మకం ఉంది, జ్యుడిషియల్ మీద నమ్మకం ఉంది, సంస్థ మీద నమ్మకం ఉంది. మేము ఎప్పుడైనా బయటపడతాము, మీడియా ట్రయల్ జరుగుతుండగా మాట్లాడితే బాగుండదు, ఎవరు మాట్లాడకూడదు అని నేను కానీ భాస్కర్ రెడ్డి అంకుల్ కానీ ఎవరే కానీ మీడియా ముందు మాట్లాడలే, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎవరు మాట్లాడలే. ఇంకా ఇది మాకు ఒక స్టేజ్ దాటిపోయింది బియాండ్. నా మీద కూడా పర్సనల్ అలిగేషన్స్, ఏదో డాక్టర్ క్యాంపుకు పెట్టి ఎప్పుడో 3 నెలల ముందు ఫిక్స్ అయిన క్యాంపుకు పోతే దాని చుట్టూ స్టోరీ అల్లి నేను పోయి జైల్లో పోయి వాడిని బెదిరించిన అంటే ఇంకా కొట్టినాడు తన్నాడని రాయలే దరిద్రులు. ఎంత అన్యాయంగా రాసా. ఇది ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఎగ్జాంపుల్ ఒకటి ఇంత ఈ చిన్న ఇష్యూలోనే ఇంత పెద్ద స్టోరీ డ్రామా ఆడి దాని గురించి మీరు హైకోర్టులో అప్లికేషన్ వేయడము, మీడియా ముందు మాట్లాడడం స్టార్ట్ చేస్తున్నారంటే ఇంకా అప్రూవల్ దాంట్లో ఎంత కుట్రలు కుతంత్రాలు జరిగినాయి అనేది మీకే వదిలేస్తున్నాం. నిన్న వచ్చి నర్రెడ్డి సునీత ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు, ఇంకా ఏందేందో ఏదేదో ప్రెస్ నోట్లో రాసింది. దానికంటే ముందు ఫస్ట్ ఛార్జ్ షీట్లో కొన్ని వాస్తవాలు జరిగినాయి, వాస్తవాలు సిబిఐ మెన్షన్ చేసింది, నేను అది మాత్రం కొంచెం డిస్కస్ చేస్తాను. ఈ స్టేట్మెంట్ మేడ్ బై సిబిఐ Dastagiri అందరూ ఒప్పుకునేది. ఫస్ట్ రంగన్న అనే వ్యక్తి మోస్ట్ ఇంపార్టెంట్ వ్యక్తి, వాళ్ళ నలుగురిని చూసినాడు, ఎవరైతే మర్డర్ చేసినాడో వాళ్ళని చూసినారు, I witness direct చూసినాడు, ఆ నలుగురిని కనుక్కున్నారు, వాళ్ళ మీద ఛార్జ్ షీట్ వేయాలనుకున్నారు, ఛార్జ్ షీట్ వేసినారు.
I witness.
అలాంటి విషయంలో దస్తగిరిని అప్రూవల్గా తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఫస్ట్ థింగ్ సరే తీసుకున్నారు, వాళ్ళకి ఏదో అవసరం. దస్తగిరి ఇచ్చిన స్టేట్మెంట్స్ ఏంటంటే, ఎంటర్ అయినాము, ఇంట్లోకి ఎంటర్ అయినాము, అన్ని విషయాలు అర్థమైంటారు. రాత్రి ఎంటర్ అయినాము, వివేకానంద రెడ్డి గారిని పాపం చాలాసార్లు కొట్టినాము, చాలాసార్లు మనీ గురించి మ్యాటర్ జరిగింది, మనీ ఎక్కడుంది, మనీ గురించే డిస్కషన్స్ జరిగినాయి అని. ఆ తర్వాత ఏమైంది, అతన్ని చంపిన తర్వాత, వివేకానంద రెడ్డిని చంపిన తర్వాత బాత్రూంలో పడేసినాము. పడేసిన తర్వాత ఒక అర్ధ గంట సేపు డాక్యుమెంట్స్ కోసం వెతికినాము. సరే, మోటివ్ ఆఫ్ మర్డర్ వచ్చేసి వీళ్ళు సునీత చెప్తున్నట్లు ఏదో ఎమ్మెల్సీ సీటు, ఏదో ఎంపీ సీటు అని అర్థం లేని మాటలు మాట్లాడుతుంది. అది మోటివ్ అయితే అర్ధ గంట సేపు మర్డర్ చేసినప్పుడు ఎవడన్నా పారిపోతాడా, లేదా డాక్యుమెంట్స్ కోసం వెతుకుతా కూర్చుంటారా? అసలు ఆ డాక్యుమెంట్స్ ఏంటి, ఆ డిస్కషన్లో మనీ మ్యాటర్ ఏంది అని ఎప్పుడన్నా సునీత క్వశ్చన్ చేసిందా? ఫస్ట్ అసలు నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ జరగాలని ఆమె కోరుకుంటే she has to question that. ఇన్వెస్టిగేషన్లో అసలు ఆ డాక్యుమెంట్స్ ఇంపార్టెన్స్ ఏంది? ఒక మర్డర్ చేసినాక అర్ధ గంట సేపు డాక్యుమెంట్స్ కోసం వెతుకుతున్నారు, అది డాక్యుమెంట్స్ ఏంది స్వామి అని అడగాలి కదా. ఇంతవరకు అడగలేదమ్మా. ఆ మనీ మ్యాటర్ ఎందుకు కొట్టినారు, మా నాన్న ఎందుకు కొట్టినారు ఆ నలుగురు, ఆ మనీ మ్యాటర్ ఏంది, దేనికి సంబంధించిన మనీ మ్యాటరు తెలియదు.
వాళ్ళ నాన్న ఫోన్
సెకండ్ పాయింట్ ఏంటంటే, ఇది కూడా మాకు సిట్ డాక్యుమెంట్స్ వచ్చి మాకు రీసెంట్గానే వచ్చినాయి. మాకు ఫస్ట్ వరకు సిట్ డాక్యుమెంట్స్ రాలేదు మా చేతికి. రీసెంట్గా మేము సిబిఐ కోర్టులో మాకు సిట్ డాక్యుమెంట్స్ కావాలి కావాలి, అది కూడా part of investigation, first statements ఏం కావాలని అడిగితే దీంట్లో క్లియర్గా Sunitha statement on the day of murder 15వ తేదీ, ఎవరో మా నాన్న మాకు కృష్ణారెడ్డి ఫోన్ చేసినప్పుడు మా నాన్నకు గాయాలు ఉన్నాయి, బాత్రూంలో పడి ఉన్నారు అంటే మా నాన్న గతంలో కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నందున బహుశా హార్ట్ అటాక్ వచ్చి అందువలన కింద పడి తలకు బెగ్గ తగిలి అక్కడి నుంచి బ్లడ్ వచ్చిండొచ్చు అని పోలీస్ వారికి ఫిర్యాదు చేయమని చెప్పి ఉన్నాము. ఇది స్టేట్మెంట్, సునీత స్టేట్మెంట్. మీకు కావాలంటే కాపీ ఇస్తాను. ఇది స్టేట్మెంట్ ఫస్ట్ డే సునీత చెప్పిన స్టేట్మెంట్. వాళ్ళకి కృష్ణారెడ్డి ఫోన్ చేస్తే ఇట్లా కింద పడ్డాడమ్మా, బ్లడ్ ఉంది, తలకు గాయాలు జరిగినాయని ఫోన్ చేస్తే ఆయనకు హార్ట్ ప్రాబ్లం ఉంది, బ్లడ్ వామిటింగ్ చేసుకున్నారు, రీసెంట్గా స్టంట్ వేసినారు, స్మోకింగ్ చేయమంటే ఆపలేదు, బ్లడ్ వామిటింగ్ చేసుకుంటారు, కళ్ళు తిరిగి పడిపోయి కమోడికి దెబ్బ తగిలింది, అదే రకంగా కంప్లైంట్ ఇవ్వమని ఆమె ఇచ్చిన స్టేట్మెంట్.
స్మోకింగ్. అదే రకంగా complaint.
మర్డర్ జరిగిన రోజు ఆమె ఇచ్చిన statement. Next day statement given by Sunitha. ఇది ఒకటి పాయింట్. ఆ మర్డరు హార్ట్ అటాక్ థియరీ అనేది వాళ్ళు ప్రమోట్ చేసినారని దానికి. సెకండ్, మీడియా ముందు వచ్చి ఫస్ట్ ఫస్ట్ మాట్లాడిన వ్యక్తి ఆదినారాయణ రెడ్డి. ఆయన మీడియా ముందు డైరెక్ట్ వచ్చి మాట్లాడి, నాకు శివప్రకాష్ రెడ్డి ఎవరికో వాళ్ళ పక్కన ఎవరో వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసినాడు, ఇది వివేకానంద రెడ్డి పాపం బ్లడ్ వామిటింగ్ చేసుకుని కింద పడి హార్ట్ అటాక్ చనిపోయినాడంట. ఫస్ట్ ఫస్ట్ మీడియా ముందు మాట్లాడింది అది. ఆ రెండు స్టేట్మెంట్ నిజంగానే ఆమెకు వాళ్ళ నాన్న చంపింది ఎవరో తెలుసుకోవాలనుకుంటే ఒకటి ఆ డాక్యుమెంట్స్ ఎక్కడ ఏంటి అని ప్రశ్నించాలా, ఇన్వెస్టిగేషన్ దాని మీద చేయమని అడగలే. ఎంత అడిగితే ఎవరి మీదకి వస్తుందో, వాళ్ళ మీదకి వస్తుందో, ఎవరి మీదకి వస్తుందో అని భయం. ఆ తర్వాత ఎందుకు శివప్రకాష్ రెడ్డి ఇట్లా చెప్పినాడు, శివప్రకాష్ రెడ్డి మీద ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయలేదు, ఆయన ఎందుకు పిలవలేదు, ఆయన మాటి మాటికి ఎందుకు పిలవలేదు, ఆయన మీద ఛార్జ్ షీట్లో ఎందుకు ఇంక్లూడ్ చేయలేదు, ఫస్ట్ సెకండ్ ఫైనల్ ఛార్జ్ షీట్లో ఎందుకు ఇంక్లూడ్ చేయలేదు, ఆ క్వశ్చన్లు అడగాలి కదా, ఎందుకు అడగలేదు? ఇంత ఘోరంగా మనుషులు తయారైనారంటే
Motive of murder, motive of murder.
అసలు.
Second is
next ఒకటి, ఆ తర్వాత ఇంకా ఆమె నిన్న చాలా ఘోరమైన అలిగేషన్స్ చేసింది. ఘోరం అంటే అసలు దాన్ని ఏమనాలో కూడా అర్థం కావడంలే. ఒకటి, అవినాష్ రెడ్డి రాత్రంతా వాట్సాప్లో యాక్టివ్గా ఉన్నారు. ఏంది అసలు వాట్సాప్ యాక్టివ్ అంటే ఏంది? ఎవడో మెసేజ్ రాత్రి పంపించినా కూడా వాట్సాప్ యాక్టివ్లో ఉంటుంది. He's an MP.
పడుకున్నప్పుడు ఫోన్ పక్కన పెట్టినా.
Kadapa MP అంటే నార్మల్ ఎంపీలా కాదు, ఆయనకు 100 గ్రూపులు ఉంటాయి, 100 మంది ఉంటారు. రాత్రి 11 వరకు మెసేజ్ పంపిస్తుంటారు, 2 వరకు మెసేజ్ పంపిస్తుంటారు, పొద్దున 3 o'clock నుంచి నాకు కూడా మెసేజ్ వస్తుంటాయి, ఈ రోజు తిది అది ఇది అని మెసేజ్ పంపిస్తుంటాయి. 100 గ్రూపులు 100 మెసేజ్ వచ్చిన ప్రతిసారి వాట్సాప్లో యాక్టివ్ ఉన్నాడు ఆయన, ఆయన మర్డర్ చేసినాడు, రాత్రి అంతా యాక్టివ్ ఉన్నాడు. ఆ రోజు రాత్రి ఎందుకు చూస్తున్నారు? రాత్రి 10 రోజుల ముందు కంటిన్యూస్గా చూడండి, 10 రోజుల ముందు యాక్టివ్ ఉన్నాడా లేదా, ఓ నెల ముందు యాక్టివ్ ఉన్నాడా, ఎలక్షన్ టైంలో మెసేజ్ రాక ఏమొస్తాయి ఆయనకి? దాని నుంచి మెసేజ్లు అంతా వాట్సాప్లో యాక్టివ్గా ఉన్నాడు.
సో ఆయన ఆ నైట్ అంతా మేలుకోలేదు, యాక్టివ్గా చూస్తున్నాడు అని చెప్పి చెప్పారు. ఎంత అర్థం లేని ఆరోపణలు అంటే ఆమె. ఇంకొకటి వాట్సాప్ కాల్స్ చేసినాడు అర్ధరాత్రి 1 గంటలకని. అది అసలు సిబిఐ వాళ్ళు ఫైనల్ ఛార్జ్షీట్లో 16.63 పేజ్లో క్లియర్గా మెన్షన్ చేసినారు. ఫస్ట్ టైము ఒక హైకోర్టు బెయిల్ పిటిషన్ వేసినప్పుడు దాని కౌంటర్లో వేసినారు. మధ్యాహ్నం ఆ మిడ్ నైట్ 2, 2:15కు కాల్ చేసినారు, అవినాష్ రెడ్డి గారికి ఫోన్ నుంచి కాల్స్ వచ్చిందని. అది తప్పు, అది గ్రీన్విచ్ మీన్ టైం GMT టైంలో నుంచి క్యాలిక్యులేట్ చేసినాము, అది మిస్టేక్ జరిగింది, అది ఇండియన్ స్టాండర్డ్ టైం ISTకి చేంజ్ చేయాలి, అది చేంజ్ చేస్తే ప్లస్ 5 to 6 hours add చేయాలి, అది పొద్దున 6:30కో 7కో కాల్ చేసినట్లు, అది 5:30 2:30 కాల్ చేసినట్లు కాదు అని క్లియర్గా వాళ్ళు ఛార్జ్ షీట్లో ఫైనల్ ఛార్జ్ షీట్లో మెన్షన్ చేస్తే అది చూడదు, కనపడదు. అది ఎప్పుడో అదేదో పెద్ద ప్రూఫ్తో సబ్మిట్ చేసినట్టు ఆ ప్రెస్ నోట్లో ఏదో ఆ సంథింగ్ అప్లికేషన్లో ఇది రాసినారు అని చేసినారు. ఎంత ఘోరంగా అబద్ధాలు చెప్తున్నారు, ఎంత ఘోరంగా మనిషి. ఇంకోటి ఏంటంటే నాన్న అవినాష్ రెడ్డి చాలాసార్లు మాట్లాడుకున్నారు మర్డర్ జరిగిన ముందు రోజు, మర్డర్ జరిగిన తర్వాత రోజు. అంటే 2009లో అవినాష్ గారు రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఒక్క రోజు కాకుండా ప్రతిరోజు మా నాన్న అవినాష్ రెడ్డి మాట్లాడుకుంటారు. దాంట్లో తప్పేముంది? ఇద్దరు పొలిటికల్ యాక్టివిస్ట్, ఇద్దరు ఒకే పార్టీ కోసం కష్టపడుతున్నారు, ఫోన్లో మాట్లాడుకుంటారు ఏం చేయాలనేది. ఎలక్షన్ టైం కూడా ఇంకెక్కువసార్లు మాట్లాడుకుంటారు. అదేదో ఇప్పుడు మర్డర్ జరిగిన ఒక రోజు ముందో, ఒక వారం ముందో, నెల రోజు ముందో అబ్నార్మల్గా యాక్టివిటీ పెరిగి అబ్నార్మల్గా మాట్లాడుకుంటున్నారంటే that is false news, నేను ఒప్పుకుంటా. 10 సంవత్సరాల నుంచి మాట్లాడుకుంటున్నారు, దాంట్లో కొత్త ఉంది, పెద్దాన్ని భూతద్దంలో చూపించడమే. ఇప్పుడు ఎట్లా నేను జైలుకి వెళ్ళి వాళ్ళని బెదిరించినా అని అర్థపర్థం లేని ఆరోపణలు చేసిందో, ఆమె చదువుకున్నామే కదా, డాక్టరే కదా, పోయినప్పుడు at least you should ask jail authorities ఇది నిజమా కాదా, వాళ్ళ నుంచి స్టేట్మెంట్ తీసుకుందా లేదు, నాతో పాటు డాక్టర్లు పోయినారు కదా వాళ్ళని అడిగి స్టేట్మెంట్ తీసుకుందా, సరే నన్ను అంటే అడగలేదు, ఇట్లా జరిగింది మీరంతా కలిసే ఉన్నారా లేదా అని, ఏం లేదు, పోయి అఫిడవిట్ వేయడం సుప్రీంకోర్టులో హైకోర్టులో బెయిల్ క్యాన్సిల్ అవ్వాలా. 2.5 సంవత్సరాల నుంచి చెయ్యని తప్పుకి ఎవరన్నా మిమ్మల్ని తిడితేనే మనం భరించలేము. 2.5 సంవత్సరాల నుంచి జైల్లో ఉన్నాం మేము, మోస్ట్ అఫెక్టెడ్ ఫ్యామిలీ మేము జైల్లో. ఈ కేసులో సంబంధం లేని విషయంలో మమ్మల్ని ఇంక్లూడ్ చేసి జైల్లో పెట్టినారు. ఒక్క ఎవిడెన్స్ లేదు. ఈ దస్తగిరి అప్రూవల్గా వాడి స్టేట్మెంట్ ఇచ్చిన దాన్ని బట్టి దాని నుంచి సరౌండింగ్ నాన్న అవినాష్ రెడ్డి ఫోన్ చేసినాడు, అవినాష్ రెడ్డి నాన్నకు ఫోన్ చేసినాడు, అవినాష్ నాన్న ఎర్రగంగిరెడ్డి ఫోన్ చేసినాడు. ఎర్రగంగిరెడ్డి పార్టీ యాక్టివిస్ట్, ఎలక్షన్ల కోసం ఎవరు ఫోన్ చేయరా? ఒకసారి ఫోన్ చేస్తే దాని చుట్టూ స్టోరీ. ఇప్పుడు సేమ్ నేను జైలుకు పోయింది ఎట్లా స్టోరీ చదివినారో దీని చుట్టూ స్టోరీ. లాస్ట్ టైం హైకోర్టులో మేము బెయిల్ అప్లికేషన్ వేస్తే సిబిఐ డ్రైవర్ని బెదిరించినాము ఒక ప్లేస్లో, బెదిరించినారని చెప్పేసి అప్లికేషన్ వేస్తారు. ఎందుకంటే అది ఇన్వెస్టిగేషన్ కావడానికి 15 రోజులు 20 రోజులు పడుతుంది, వాళ్ళకి దాంతో సంబంధం లే. జడ్జి గారిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలా, మీడియాని ఇన్ఫ్లుయెన్స్ చేయాలా, జడ్జి పోయి సిబిఐ డ్రైవర్ని బాంబులేసి చంపేస్తాము నువ్వు ఇక్కడ నుంచి పోకపోతే అని బెదిరించినారంట. అది ఇన్వెస్టిగేషన్ జరిగింది. ఆ సిబిఐ ప్లేస్ ఎక్కడుంది, అది వాడు చెప్పిన ప్లేస్ ప్రకారం పోతే వాళ్ళ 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 మా అదృష్టం వాళ్ళ దరిద్రం ఏంటంటే దానికి ఆపోజిట్గా ఒక కళ్యాణ మండపం ఉంది, దాంట్లో సీసీటీవీ ఫుటేజ్ ఉంది. లాస్ట్ 20 రోజులు సీసీ ఫుటేజ్ చూస్తే ఎక్కడే కానీ కార్ ఆగినట్టు లేదు. 20 డేస్ ఫుటేజ్ మొత్తం చూసినారు. వాడు చెప్పింది 5 రోజులు అండి, 20 రోజులు సీసీ ఫుటేజ్ చూసినాడు, ఎక్కడ కార్ ఆగింది దాంతో తెలిసిపోతుంది అబద్ధం అని. ఆ తర్వాత దాని గురించి ఎక్కడ మెన్షన్ ఉండదు, ఏ దాంట్లో మెన్షన్ ఉండదు. సేమ్ ఇదంతే, మనం బెయిల్ అప్లికేషన్ వేసినామా వీళ్ళకి బెయిల్ రాకూడదు, పొలిటికల్ మోటివ్. బెయిల్ వస్తే ఎక్కడ చంద్రబాబు నాయుడు డ్రామాలన్నీ ఎన్ని ఆమె చెప్పడము, ఆయన దస్తగిరి అని చెప్పడము, వీడు డ్రామాలు ఆడడము, సెన్స్లెస్ అలిగేషన్స్. జైల్లో పోయి ఎవడన్నా బెదిరిస్తాడా వాడిని? బెదిరించాల్సిన అవసరం ఏముంది? కేసు కంప్లీట్ అయిపోయి 6 నెలలు 7 నెలలు అయింది, ఇప్పుడు పోయి దస్తగిరి అని బెదిరించి ఏం చేయాలి నేను?